lavangalu ఆరోగ్య ప్రయోజనాలు. lavangalu వంటల్లో రుచి కోసం వాడే ఒక సుగంధ ద్రవ్యం మాత్రమే కాదు, ఇవి అనేక ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. రోగనిరోధక శక్తిని పెంచుతాయి. Boosts immunity. లవంగాలలో యాంటీఆక్సిడెంట్లు మరియు విటమిన్ సి అధికంగా ఉంటాయి. ఇవి శరీరంలోని ఫ్రీ రాడికల్స్తో పోరాడి రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తాయి. దంతాల ఆరోగ్యం, డెంటల్ హెల్త్. పంటి నొప్పికి లవంగ నూనె, Clove Oil చాలా ప్రసిద్ధి. లవంగాలను నమలడం వల్ల పంటి నొప్పి, చిగుళ్లవాపు మరియు నోటి దుర్వాసన తగ్గుతాయి. ఇందులో ఉండే యాంటీబ్యాక్టీరియల్ గుణాలు హానికరమైన బ్యాక్టీరియాను నిరోధిస్తాయి. జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. Improves digestion. lavangalu జీర్ణ ఎంజైమ్ల ఉత్పత్తిని పెంచుతాయి. ఇవి అజీర్ణం, గ్యాస్, కడుపు ఉబ్బరం మరియు మలబద్ధకం వంటి సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తాయి. రక్తంలో చక్కెర నియంత్రణ, కంట్రోల్స్ బ్లడ్ షుగర్. lavangalu ఇన్సులిన్ పనితీరును మెరుగుపరచడంలో సహాయపడతాయని అధ్యయనాలు సూచిస్తున్నాయి. దీనివల్ల రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులో ఉంటాయి. కీళ్ల నొప్పుల ఉపశమనం, రిలీఫ్ ఫ్రమ్ జాయింట్ పెయిన్. లవంగాలలో యూజెనాల్ అనే సమ్మేళనం యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలను కలిగి ఉంటుంది. దీనివల్ల కీళ్ల నొప్పులు, ముఖ్యంగా ఆర్థరైటిస్ వల్ల వచ్చే వాపు మరియు నొప్పి తగ్గుతాయి. కాలేయ ఆరోగ్యం, లివర్ హెల్త్. యాంటీఆక్సిడెంట్లు కాలేయాన్ని ఆక్సీకరణ నష్టం నుండి రక్షించడంలో సహాయపడతాయి. దగ్గు, జలుబు ఉపశమనం, relief from cough and cold. శీతాకాలంలో లవంగం టీ తాగడం వల్ల దగ్గు, జలుబు, గొంతు నొప్పి, సోర్ థ్రోట్ మరియు శ్వాసకోశ సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. బరువు నియంత్రణ, వెయిట్ మేనేజ్మెంట్. lavangalu జీవక్రియా రేటును పెంచడంలో సహాయపడతాయి. తద్వారా బరువు తగ్గడానికి తోడ్పడతాయి. గమనిక: ఆరోగ్య సమస్యల కోసం లవంగాలను ఉపయోగించే ముందు దయచేసి ఆరోగ్య నిపుణులను లేదా వైద్యులను సంప్రదించడం మంచిది.